రాష్ట్రంపై ఇంత కక్ష, విభజన హామీలను విస్మరించినటువంటి మోదీ ప్రభుత్వం సమాఖ్య స్ఫూర్తిని కాలరాస్తోంది. ప్రధానిని 3 సార్లు కలిసిన ఫలితం లేదు. రాష్ట్రంపై కేంద్రం వైఖరి ప్రజలకు తెలియాలనే శాసనసభలో తీర్మానం. Cm Revanth Reddy. నెక్స్ట్ బడ్జెట్లో వివక్షపై పోరాటానికి మద్దతు. ఇక్కడ సవాల్ ప్రతి సవాల్ నడిచింది నిన్న అసెంబ్లీలో, Revanth Reddy వర్సెస్ KTR. ఈయన మేము ఏమి సమస్యలు లేవనెత్తిన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి మమ్మల్ని దీక్ష చేయమంటాడు కదా, మరి ఇప్పుడు మీరు దీక్షకు సిద్ధమా? జంతర్ మందిర్ దగ్గర మీరు దీక్ష చేయండి, మేమందరూ మద్దతు ఇస్తాం, మేము కూడా వచ్చి కలిసి కూర్చుంటామంటే ఆ సవాల్ని రేవంత్ రెడ్డి కూడా స్వీకరించారు. చలో ఢిల్లీలో పోయి కూర్చొని ధర్నా చేద్దాం, కాకపోతే మీరు మీ అయ్యా KCR ని తీసుకురావాలి అని చెప్పి రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీ వేదికగా సవాల్ ప్రతి సవాల్ ఉన్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా ఆ రెండు బైట్స్ బాగా ట్రోల్ అవుతూ ఉన్నాయి. అధికార పక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న తమది ప్రజల పక్షమే అంటూ కూడా మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే KTR ఉద్ఘాటించారు. తమకు రాజకీయ ప్రయోజనాల కన్నా కూడా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమన్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు కేటాయింపు లేకపోవడం నిరసిస్తూ జరిపే పోరాటానికి భరాసా సంపూర్ణ మద్దతు ఇస్తుందని ప్రకటించారు. నెక్స్ట్ నిన్న అభివృద్ధి సంక్షేమం అంటూ రాష్ట్ర బడ్జెట్ ఇవాళ 2.8 లక్షల కోట్ల నుంచి 2.90 లక్షల కోట్లు రాష్ట్ర పద్దును నేడు అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక శాఖ మంత్రి భట్టి. సో సంక్షేమం అభివృద్ధి రంగాలకే రాష్ట్ర బడ్జెట్లో పెద్ద ప్రభుత్వం అధికంగా నిధులు కేటాయిస్తుందని కూడా తెలుస్తోంది. ఎన్నికలలో Congress పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీ హామీలను అమలుకు 50,000 కోట్లకు పైగా దక్కే అవకాశాలు ఉన్నాయి. బడ్జెట్ 2.8 లక్షల కోట్ల నుంచి 2.9 లక్షల కోట్ల వరకు ఉండవచ్చని తెలుస్తోంది. గురువారం ఉదయం 9 గంటలకు జరిగే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ మొత్తం ఖరారు కానుంది. మంత్రివర్గం ఆమోదించిన తర్వాత అనంతరం రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క మధ్యాహ్నం 12 గంటలకు శాసనసభలో పూర్తి స్థాయి పద్దును ప్రవేశపెడతారు. శాసన మండలిలో ఈ బాధ్యతను మంత్రి శ్రీధర్బాబు నిర్వర్తిస్తారు.